ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఎంతో మంది కష్టం వచ్చినప్పుడు చేతులు జోడించి దేవుడికి దండం పెట్టుకోవడం, ఆ గండం గడిచి గట్టెక్కితే ఫలానాది చేస్తానని మొక్కుకోవడం చూస్తుంటాం. దానికి తగ్గట్టుగా ఇష్ట దైవానికి పొంగళ్ళు చేయడం, తలనీలాలు సమర్పించడం, తులాభారం వంటివెన్నో చేస్తుంటారు.
తమిళనాడులోని తంజావూరు దగ్గరున్న వలంగమాన్లో మొక్కు తీర్చుకునే తీరు చూస్తే నోరెళ్లబెట్టాల్సిందే. ఎందుకంటే చనిపోయిన వారిని శ్మశాన వాటికకు తీసుకెళ్లేటప్పుడు పాడె కడతారు కదా, దాని మీద ఊరేగిస్తూ అంతిమ సంస్కారాలకు తీసుకెళ్తారు. అందుకే ఆ పేరును కూడా చాలామంది తలుచుకోరు. కానీ వలంగమన్లోని మరియమ్మన్ ఆలయానికి వెళ్లిన వాళ్ళు కోరిన కోరికలు తీరాక పాడె ఎక్కాల్సిందే. మొక్కు చెల్లించాల్సిన వారెవరైనా చనిపోయిన వారి మాదిరి పాడె కట్టించుకొని ఊరంతా ఊరేగిన తర్వాత ఆలయానికి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళాక పూజారి తులసి తీర్థం తీర్థం చల్లాక మొక్కు తీరిపోతుంది. ఇలా చేయడం వల్ల మరియమ్మన్ ఆయురారోగ్యాలని, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని భక్తుల నమ్మకం.